ఓ నా దేవా, ఈ ఉదయాన నీ కృపతో మేల్కొన్నాను. నిన్ను పరిపూర్ణముగా విశ్వసింపుచు నీ సంరక్షణాధీనుడనై నా గృహము నుండి బయల్వెడలి తిని. నీ వైపున నీ కృపా స్వర్గము నుండి నాపై వదాన్యతలను వర్షించు. నా భావాలను నీపై స్థిరముగా నిలిపి నీ సంరక్షణలో ఉత్క్రమించుటకు నన్ను సమర్థుని గావించినటులే మదియ గృహోన్ముఖుడనగుటకు సైతము నన్ను సమర్థుణ్ణి గావించు. ఏకైకుడవు, సామ్యరహితుడవు, సమస్త విజ్ఞానివి, సర్వ వివేకియగు నీవు తప్ప అన్యదైవము లేడు. నీవు ఏకైకుడవు, సామ్యరహితుడవు, సమస్త విజ్ఞానివి, సర్వ వివేకియగు నీవు తప్ప అన్యదైవము లేడు. ఓ బహవల్లభా.